నీకు ఔన్నత్యమును కలిగించు ఖడ్గము. నీ శత్రువులు నీకు లోబడినట్లుగా వారు విసే వారు వేషము వేయుదురు. నీవు వారి ఉన్నత స్థలములను త్రొక్కుదువు. ప్రియమైనటువంటి దేవుని సంగమా, ప్రభు మనకిచ్చినటువంటి ఆధిక్యత, ఇశ్రాయేలు నీ భాగ్యము ఎంత గొప్పది అని ఇచ్చినటువంటి ఆధిక్యత. మన ప్రభువు నిన్న మనం చూసుకుంటున్నట్లుగా ద్వితీయ ద్వితీయోపదేశ కాండం ఆరు నాలుగులో మనల్ని ఎన్నుకున్నటువంటి మన ప్రభువు అద్వితీయుడు, ఆయనను పోలిన వాడు ఇంకొకడు లేడు. ఆయన ఎన్నుకున్నటువంటి ప్రజలమైన మనము కూడా మనల్ని పోలిన ప్రజ ఇంకొకటి లేదు అన్న విషయాన్ని ఆయనే స్వయంగా చెబుతూ ఉన్నాడు. ఇశ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పది. నువ్వు సామాన్యుడివి అని నువ్వు అనుకుంటున్నావు, నువ్వు సామాన్యమైన ప్రజవు అని అనుకుంటున్నావేమో, యెహోవా రక్షించిన నిన్ను పోలినవాడు ఇంకెవడు లేడు. ఆయన నీకు సహాయకరమైన కేడెము, నీకు ఔన్నత్యమును కలిగించు ఖడ్గము. నీ శత్రువులు నీకు లోబడినట్లుగా వారు వేషం వేస్తారు. ప్రభువు మనకు పక్షముగా ఉండి పోరాడిన సమయంలో.